Hi friends, today's update. Keerthy Suresh పెళ్లి ఫోటో వైరల్. అల్లుడు అంటూ వరుడికి కాల్ చేసిన మేనక. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. సౌత్ ఇండియాలో టాప్ హీరోయిన్గా కీర్తి సురేష్కు ఎనలేని గుర్తింపు ఉంది. ఎక్కువగా సినిమా సెట్స్లో మాత్రమే కనిపించే ఈ బ్యూటీ గురించి తెగ రూమర్స్ వస్తూ ఉంటాయి. ఫంక్షన్స్, పార్టీలు అంటూ అందరూ హీరోయిన్లు కనిపిస్తూనే ఉంటారు. కానీ కీర్తి సురేష్ మాత్రం పెద్దగా ఎక్కడా కనిపించదు కూడా. ఎందుకో కానీ ఆమె వ్యక్తిగత జీవితంపై విపరీతమైన రూమర్స్ వస్తూనే ఉంటాయి. గతంలో సంగీత దర్శకుడు అనిరుద్ధ్తో ప్రేమలో ఉందని, త్వరలో పెళ్లి అంటూ వార్తలు వచ్చాయి. వాటిని ఆమె తండ్రి ఖండించడంతో అవి ఆగిపోయాయి. ఆ తర్వాత పలానా పారిశ్రామికవేత్తతో నిశ్చితార్థం, ఆ రాజకీయవేత్తతో వివాహం, ఆ నటుడితో పెళ్లి వంటి పుకార్లు తారాస్థాయికి చేరుకున్నాయి. ఇప్పుడు మళ్ళీ ఆమె పెళ్లి గురించి ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కొన్నాళ్ల క్రితం కీర్తి సురేష్ తమిళ కమీడియన్ సతీష్ని పెళ్లి చేసుకున్నట్లు కోలీవుడ్లో ప్రచారం జరిగింది. ప్రస్తుతం వితికారన్ చిత్రాన్ని ప్రమోట్ చేస్తున్న నటుడు సతీష్ దాని గురించి ఇలా చెప్పాడు. దళపతి విజయ్ నటించిన భైరవ చిత్రంలో కీర్తి సురేష్తో నటించాను. ఈ చిత్రం షూటింగ్ సమయంలో పూజా కార్యక్రమం జరుగుతున్నప్పుడు అక్కడ ఉన్న వారందరి మెడలో పూలమాలలు వేసుకున్నాం. ఈ క్రమంలో మేమిద్దరం కూడా పూలమాలలు ధరించాం. ఫోటోలో మా ఇద్దరిని మాత్రమే హైలైట్ చేసి కొందరు వైరల్ చేశారు. దీంతో తాము రహస్యంగా పెళ్లి చేసుకుంటామంటూ చాలా పుకార్లు వచ్చాయి. చాలా బాధ అనిపించింది. ఆ సమయంలో కీర్తి సురేష్ అమ్మగారు మేనకా నాకు ఫోన్ చేసి కంగ్రాచులేషన్స్ అల్లుడు అన్నారు. అప్పుడు నేను షాక్ అయ్యాను. ఈ రూమర్ను వారు పెద్దగా పట్టించుకోలేదని అప్పుడు అర్థమయ్యింది. 2019లో నేను సింధుని వివాహం చేసుకున్న తర్వాత మాత్రమే ఆ పుకారు ముగిసింది అని ఆయన చెప్పాడు. కోలీవుడ్లో ప్రముఖ కమీడియన్గా ఉన్న సతీష్ ఇప్పటి వరకు సుమారు 70కి పైగా చిత్రాల్లో నటించారు. ప్రస్తుతం వితికారన్ చిత్రం ద్వారా ఆయన హీరోగా ఎంట్రీ ఇస్తున్నాడు. ఈ సినిమాకు సంబంధించిన పలు ఇంటర్వ్యూలలో ఆయన పాల్గొంటున్నాడు. శివకార్తికేయన్, కీర్తి సురేష్ నటించిన రేమో సినిమాలో కూడా వారిద్దరు కలిసి నటించారు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.